ముందుగా అనంతపురం నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అనంతపురం నగరంలో దాదాపుగా నలభై మూడు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రమోద్ గారు కావచ్చు పర్చూరి రమేష్ గారు గారు వారి మిత్రబిందం ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా నలభై మూడు సంవత్సరాల నుంచి ఈరోజు ఈ ఉత్సవ సమితి ఏర్పాటు చేయడం దీనికి ఘనంగా నిర్వహించడం వాళ్ళకి ముందుగా వాళ్ళ మిత్ర బంధం అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు కాలం పంపిణీ కావచ్చు క్యాటలైట్ ఆపరేషన్స్ కావచ్చు అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ అదేవిధంగా జాతీయ భావాన్ని పెంపొందించడానికి బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై రెండులోనే దీనికి ఉత్సవాలు జరపాల ఉత్సవాల్ని నిర్వహించాలని చెప్పేసి అప్పట్లోనే ప్రోత్సహించడం జరిగింది అదేవిధంగా ఇక్కడే అనంతపురంలోనే కాదు రాష్ట్రంలో కానుగోడు దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల వినాయక చోతి అంటేనే ఒక మంచి వాతావరణం సందులో కావచ్చు ఒక ఒక డివిజన్లో కావచ్చు ఒక ఊరిలో కావచ్చు ప్రతి చోట కూడా అనేక మండపాలు ఏర్పాటు చేసుకొని వినాయక విగ్రహాలను చుట్టూ పెట్టుకొని పూజ చేసుకుంటూ అలంకారంగా ఏ విధంగా ప్రోత్సహిస్తూ ఉండిపోతాం వచ్చినా మనందరూ గమనించి మరోసారి అనంతపురం ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాశం తెలియజేస్తున్నాం હર હર ગંગા સનાય મહાદેવ સનાય મહા હર હર તહાઈ ಪರಚೂರು ರಮೇಶ್ ಶ್ರೀ ಗಣೇಶ ಉತ್ಸವ ಸಮಿತಿ ಕಾರ್ಯಾಧ್ಯಕ್ಷುಡು అనంతపురంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి సామూహిక శ్రీ వినాయక చవితి ఉత్సవంలో నిర్వహించబడుతున్నాయి నలభై మూడవ సంవత్సరపు వేడుకలు ఈ సంవత్సరం ఈరోజే ఇప్పుడే ప్రారంభమైనాయి ఈరోజు ఉదయం శ్రీ బాలగంగాధరి తిలక్ గారి విగ్రహముకు పుష్పమాల ధారణ గావించి ఓం పతాక ఆవిష్కరణ ఓ మహాలక్ష్మి పూజ నిర్వహించి శ్రీవారి మండప పూజ నిర్వహించి వినాయక చవితి ఉత్సవాలను అనంతపురం నగర మేయర్ శ్రీ వసీం మహమ్మద్ గారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్ర ప్రాంత సహప్రాంత ప్రచారక్ గారు శ్రీ జనార్దన్ గారు ఇతరులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అనంతపురం డిప్యూటీ మేయర్ శ్రీమతి వాసంతి సాహిత్య గారు శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు శ్రీ గణేష్ ఉత్సవ సమితి పెద్దలు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాలు ప్రారంభం చేయడం జరిగింది వైవిధ్య భరితమైన విగ్రహములు కదలికలు గల ప్రత్యేక ప్రదర్శన కార్యక్రమం సాయ రోజు నుండి ముప్పైవ తేదీ వరకు శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వివిధ విద్యుత్ దీప కాంతులతో ఆడియో క్యాసెట్కు అనుగుణంగా విగ్రహములు కదిలికలు గల ప్రత్యేక ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబడుతుంది ఈ అవకాశాన్ని భక్తాదులందరూ సద్వినియోగం చేసుకోవాలి అని శ్రీ గణేష్ ఉత్సవ సమితి సవినయంగా అందరినీ ఆహ్వానిస్తున్నది ఈ నలభై మూడవ సంవత్సరం వేడుకలలో ప్రత్యేక ఆకర్షణగా ప్రవేశ ద్వారం వద్ద ఢిల్లీలోని అక్షరధామ్ దేవాలయం గోపురం నమూనాను నిర్వహించడం చాలా విశేషంగా భక్తాదులను ఆకర్షిస్తున్నది అదేవిధంగా బొంబాయి మహానగరం నుండి తెప్పించిన శ్రీవారి పెద్ద విగ్రహము ఆక భక్తాదులను విశేషముగా ఆకర్షించుకుంటున్నది ఈ యొక్క కార్యక్రమంలో భక్తాదులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని శ్రీ గణేష్ ఉత్సవను విజయవంతం చేయవలసిందిగా శ్రీ గణేష్ ఉత్సవ సమితి అందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నది